హాయ్ అండి, welcome to TS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే గార్డెన్ కిచెన్లోకి, అదే మనం ఓపెన్ కిచెన్లోకి వచ్చేసాం కదా. ఈరోజు ఒక 3 రకాల రెసిపీస్ అయితే చూపిస్తాను. అవి మంచి రెసిపీ అని నేను చెప్పను, చూసిన తర్వాత అది మంచిదో కాదో మీరే చెప్పండి, ఓకేనా? టేస్ట్ అయితే నేను చూసి చెప్తాను ఎట్లా ఉందో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? అవేంటో, అట్లా కావాల్సిన సరుకులు ఏంటో అన్నీ వీడియోలో చూసేయండి. నచ్చితే మీరు చేసుకోండి. అది అందులో ఒకటి ఇంకొకసారి మళ్ళీ చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. అది నేను కొంచెం ఒక ఐటమ్ డిఫరెంట్గా చేశాను అనమాట. అది కాకపోతే మన రోజు వీడియోస్ పెట్టట్లేదు ఏమి అని చాలామంది అడుగుతున్నారు. నాకు వీడియోస్ తీసుకోవటానికి సమయం కుదరట్లేదు. అక్కడ గార్డెన్లో అంతా వర్క్ జరుగుతుంది, వీడియోలు తీయడానికి అవ్వట్లేదు, అందుకనే తీయట్లేదు ఒక కారణం. రెండోది ఏంటంటే వీడియోలు నా మాటలు కానీ నేను మెసేజ్ పెట్టినా లేకపోతే అందులో ఉన్న పాట పెట్టినా ఏది పెట్టినా కూడా వేరే భాషలో వస్తుంది, తెలుగు రావట్లేదని అంటున్నారు. నేను కూడా చెక్ చేశాను వేరే ఫోన్లో చూసి. నేను ఒక పాట పెడితే, <laughs> తెలుగులో పాట పెడితే అది ఇంకేదో భాషలో వస్తుంది. అది రీజన్ నాకు తెలియదు. మరి ఒకరిని అడిగితే ఏమన్నారంటే, చూసేవాళ్ళ ఫోన్లో ఆప్షన్ ఉంటుంది, ఏ భాషలో కావాలంటే ఆ భాషలో ఆ వీడియోని మార్చుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది, అది చూసేవాళ్ళ ఫోన్లోనే ఉంటుంది, చూసేవారు మార్చుకొని చూడొచ్చు అని చెప్పారు. మీరు మన వీడియోలు చూసేవారిలో ఎవరైనా అది మీకు అర్థమైతే, ఇలా ఇక్కడ మన వీడియో చూసినప్పుడు ఇక్కడ సైడ్ని ఇలా 3 చుక్కలు ఉంటాయి, ఆ 3 చుక్కల మీద టచ్ చేస్తే ఆప్షన్స్ వస్తాయట. తెలుగు, హిందీ, ఇంగ్లీషు, ఏదో ఇతరత్ర భాషలు, మీకు ఏ భాషలో కావాలంటే ఆ భాషలో చూడొచ్చంట, అలాగని చెప్పారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అలా ప్రయత్నం చేయండి, లేకపోతే ఇంకా వీడియో తీసేవాళ్ళు ఏమీ చేయడానికి ఆప్షన్ ఉండదు. నేను నాకు అవకాశం కుదిరినప్పుడల్లా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు తీసి పెడుతూ ఉంటాను. మన ఛానల్ ఫాలో అయ్యి కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసి మీకు తెలిసిన వారికి కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులకు, బంధువులు ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, చేయండి.
కూర చేసే ముందు మన గార్డెన్లోకి వెళ్ళి ఏమేమి ఉన్నాయో కోసి తెచ్చుకుందాం. చెర్రీ టమాటోలు ఉన్నాయి. ఇవి కూరకి ఎలాగూ సరిపోవు ప్రత్యేకంగా కూరకి, అందుకని చెప్పి నేను ఈ వంకాయ కూర చేస్తున్నాను కదా, ఇవి కూడా వంకాయ కూరలో వేసేస్తాను చక్కగా. చూడండి గోల్డ్ కలర్లో ఎంత బాగున్నాయో. అవి చాలాసార్లు నార్లు వేస్తూ ఉంటే పందికొక్కులు ఎక్కువైపోయి పీకేస్తున్నాయి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఈరోజు మనది వంకాయ కూర అన్నమాట, వంకాయ పెరుగు కూర. అది నేను ఎలా చేస్తున్నానో చూడండి. చక్కగా మన చెట్లువే వంకాయలు కోసుకొని పట్టుకెళ్ళిపోదాం. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇవి అవి అయితే మాకు కూరకి చక్కగా సరిపోతాయి. పచ్చిమిరపకాయలు అన్నీ ఎలకలు కొరికేసాయి, లేకపోతే బోల్డు పచ్చిమిరపకాయలు. ఈ వంకాయ పెరుగు కూరకి పచ్చిమిరపకాయలు గుప్పుడు పడేసుకోండి, మీకు కారం ఇష్టమైతే, లేదంటే ఒక 5-6 అయినా వేయాలి. కానీ ఒకటే ఉంది మన దగ్గర, అన్నీ తినేసినాయి. బోల్డ్ కాయలు ఉండేవి తినేసాయి. ఇంకా చూడండి వంగ చెట్టుకి పూత పింజులు ఎన్ని ఉన్నాయో. ఒకటో రెండో ఉన్నా కూడా బాగా కాసే చెట్లు ఒకటో రెండో ఉన్నా కూడా మనకు సరిపోతాయి చక్కగాన. ఇంకా మన కరివేపాకు చూడండి, నేను రీపాట్ చేసి ఇంట్లో కడిగిన బియ్యం కుడితి, పప్పు కుడితి, గంజి అన్నీ ఒక దగ్గర స్టోర్ చేసి వేస్తున్నాను కదా, చక్కగా గుబురుగా వచ్చింది. టబ్బులోనే కరివేపాకు చెట్టు ఎంత బాగా వచ్చిందో. మనకి రోజు వాడతాం కాబట్టి బోల్డ్ ఉపయోగం. మన ఇంట్లో వేస్ట్ అంతా ఒక బకెట్లో వేసి వేసుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయ చెట్టుకి ఆ కరివేపాకు చెట్టుకి నేను వంటింటి వ్యర్థాలన్నీ ఒక దాంట్లో వేసి ఆ లిక్విడ్లో వేస్తూ ఉంటాను. అందుకే ఇంత కాత పూత వస్తుంది పచ్చిమిరప చెట్టు. చూస్తున్నారు కదా, వంటింట్లో వచ్చే కాయగూర తొక్కలు, పళ్ళ తొక్కలు అన్నీ ఒక బకెట్లో వేసి కుడితి గింజి అన్నీ వేసేసి ఒక రోజు ఉంచి ఆ తర్వాత అందులో నీళ్ళు వేసి వేస్తాను కాయగూర మొక్కలకి. ఈ కోసి తెచ్చేసి కడిగేసి చక్కగా గిన్నెలో పెట్టుకున్నాను. వంకాయ ముక్కల్ని చక్కగా ఇలా కట్ చేసి ఒకే ఒక పచ్చిమిరపకాయ దొరికింది. మీకు ఉంటే ఒక 5-6 వేసుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఒక పిడికెడు వేసుకోవచ్చు కారం, ఒక గుప్పుడు వేసుకోవచ్చు కారం ఇష్టమైతే. నేను వేడెక్కిందో లేదా అని మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది వేసాను, అందుకే అది అలా ఉంది. కడాయి పెట్టి అందులో చక్కగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక అల్లం వెల్లుల్లి పేస్టు ఈ కూరకి వేసుకోవాలి. మనం పాలు పోసే కూరలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా పర్వాలేదు, కానీ కొన్ని మసాలా కూరలకి మాత్రం వేసుకోవాలి. లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి కూడా మనం వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోజు వాడేస్తే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి అవి మన బాడీకి అలవాటు అయిపోయి మందుగా వేసుకున్నప్పుడు అవి పనిచేయమాట. అందుకని చెప్పి రోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోతేనే మంచిది. అప్పుడప్పుడు వేసుకుంటే సరిపోతుంది. మనం మెడిసిన్గా వాడాలంటే అల్లం వేరేగా వెల్లుల్లి వేరేగా మనం ఏదో విధంగా కడుపులోకి వెళ్ళేలాగా వాడుతూ ఉండాలి. మొత్తం అన్నీ తాలింపు వేసాను, అందులో ఈ కాయగూర ముక్కలు అన్నీ వేసేసాను. ఉప్పు పసుపు కారం అని తగినంత, మీకు తగినంత వేసుకోండి. నేను వేసాను కానీ అది వీడియోలో చూపించలేదు. ఇలా సగ్గిపోయిన తర్వాత వంకాయ ముక్కల్ని, వంకాయలు కొన్నవి కొంచెం గట్టిగా ఉంటాయి కానీ మన సొంతంగా పండించుకుని చాలా స్మూత్గా ఉంటాయి, బేగా పిసికిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పి ఈ కూర చేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ప్రాసెస్ కొంచెం పెద్దది. అందుకని ముక్కల్ని వేరే తీసి పెట్టేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, గరిటె అనువుగా లేదు, అందుకే లేట్ అయింది. ఇది మాడింది లోపల. ఆ తర్వాత ఆనియన్ పేస్ట్ ఇది టీ స్పూన్తో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ వంకాయలకి ఈ ఆనియన్ పేస్ట్ 3 స్పూన్లు వేసాను, సరిపోతుంది ఆ కూరకి. ఇంకా 2 స్పూన్లు వేసినా కూడా సరిపోతుంది, ఎందుకంటే మనం పెరిగేస్తాం కాబట్టి. నేను ఈరోజు కొంచెం తిక్కుగా చేద్దాం అనుకుంటున్నాను, అందుకని 3 చెంచాలు వేసాను.
6 కాయలకి 2 చెంచాల ఆనియన్ పేస్ట్ అయితే సరిపోతుంది 6 వంకాయలకి. నేను కొంచెం చిక్కగా చేద్దామని 3 చెంచాలు వేసాను. మన ఇష్టమే, మనం చిక్కగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, పలుచగా కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఏగిన ఆనియన్ పేస్ట్లో ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని వేసి కొంచెం ఒక్కసారి 2 సార్లు అటు ఇటు కలిపితే సరిపోతుంది. లేకపోతే అవి మెత్తగా పిసిగిపోయి పప్పులాగా అయిపోయే అవకాశం ఉంది. కొంచెం సేపు అలా కలిపి తర్వాత ముందు కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఆ గిన్నెలో తీసాను కదా వంకాయ ముక్కలు, ఆ గిన్నెలోనే వాటర్ వేసాను. అది కూడా అందులో ఏమైనా ఉంటే ఆయిల్ గొజ్జు ఉంటే వచ్చేస్తుందని. ఎందుకంటే వేడివేడిగా ఉన్న దాంట్లో పెరుగు కానీ మజ్జిగ కానీ వేసామంటే ఇరిగిపోతుంది. అందుకని ఇది వేసి కొంచెం కొత్త కొత్తమన్నాక మనం మజ్జిగ బాగా కలుపుకొని ముక్కలు లేకుండా కలుపుకొని ఒక చెంచా శనగపిండి వేసి బాగా కలిపి కింద మీద కవ్వంతో కానీ ఒక గిన్నెలోంచి ఒక గిన్నెలో కానీ ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ కలిపిన మజ్జిగను పెరుగు వేయకూడదు, పెరుగు వేస్తే ఇరిగిపోతుంది. మజ్జిగలాగా మరీ పలుచగా కాదు చిక్కగా కాదు, మీడియంగా కలుపుకొని ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం ఒక చెంచా శనగపిండి వేసి కలుపుకోవాలి. బాగా కలిపిన మజ్జిగను ఇలా వేసి ఇరిగిపోకుండా అది ఉడుకు పట్టే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, కోవా తిప్పినట్టుగా. లేకపోతే అటు ఇటు షేక్ చేయాలి. అలా చేస్తే అది ఇరిగిపోకుండా ఉంటుంది. కొంచెం బుడగలు వస్తాయి కదా, ఉడుకు పడుతుంది కదా, అప్పుడు కలపక్కర్లేదు ఇంకా. అప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచేయచ్చు. చూడండి, ఇప్పుడే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగుందో. ఇది రైస్లోకి బాగుంటుంది, బిర్యానీలోకి. బిర్యానీ అంటే వైట్ బిర్యానీ చేసుకుంటాం కదా, వెజ్ బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అంటాం కదా, అలాంటి బిర్యానీలకు కానీ రోటీలకు కానీ చపాతీలకు కానీ రైస్లోకి కానీ ఏ విధంగా తిన్నా కూడా ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. కారం మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం సరిపడగా వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా కలపాలన్నమాట, అది ఇరిగిపోకుండా ఉంటుంది. నేను చేసే రెసిపీస్ ఈరోజు మీకు చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు ప్రయత్నించండి. ఇంకా బాగా నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేసి ఇంకొకరికి షేర్ చేసి కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖాళీ లేక బిజీ టైం అయిపోయింది. అలాగే బయట కూడా ఫుల్ వర్క్లు అవుతున్నాయి. మా డైరీ ఫామ్ వర్కులు, పొలం పనులు, ఇలాంటివన్నీ నేను బయటికి వెళ్ళడానికి అక్కడ అనువుగా లేదు, నాకు ఖాళీ లేదు, అందుకని వీడియోలు పెట్టట్లేదు. లేకపోతే రోజు పెడుతూ ఉంటాను మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు. ఇప్పుడు మరిగిన తర్వాత వేస్తున్నాను సాల్టు, గమనిస్తున్నారా? ఒక స్పూను కారం ఒక స్పూను, సాల్టు ఒక స్పూను, మసాలా వేసాను. చూసారు కదా, అది మరిగిపోయిన తర్వాత వేసాను. ముందే సాల్ట్ వేసేస్తే మజ్జిగ ఇరిగిపోతుంది, అందుకని ముక్కలు వేగినప్పుడు కొంచెం కొంచెం వేసాను ముక్కలకు సరిపడగా. ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది, తీసేద్దాం. చూడండి, టటడాయ్ అయిపోయింది. ఇది మాట ఇలా ఉంది. ఇది నేను తర్వాత నోట్లో వేసుకొని తిని చూశాను, ఎంత బాగుందనుకున్నారు మీరు. ఇది చూడగానే చేసేసుకోవాలి అనిపిస్తుంది. నేను కరివేపాకు కూరల్లో లాస్ట్లో వేస్తాను, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా. ఎందుకంటే తాలింపులో వేస్తే మాడిపోయి అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయని నాకు ఒక పిచ్చి నమ్మకం మాట. అందుకు తాలింపులు వేసి చిటపట్టలాడితే పరుగున పడుతుందని అందరూ అంటారు. ఫైనల్గా ఇలా బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఫస్ట్ చేసిన వంటకానికి రెండో వంటకానికి కొంచెం గ్యాప్ ఇద్దాం, ఏమంటారు? ఇలా ఒకసారి బయట గార్డెన్లోని ఆకాశంలో విహరించుకొని వచ్చేద్దాం. ఈ మేఘాలు చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో తెలియచేయండి. చూస్తున్నారా, ఈ రెండు బొచ్చు కుక్క పిల్లల్లాగా ఉన్నాయి. ముందు నాకు చూడగానే ఒక నందిని ఏమంటారు, నందే కదా, గుడిలో ఉంటాయి నందులు, అలా పడుకున్నట్టు అనిపించింది. తర్వాత అలా మేఘాలు కదులుతూ ఉంటాయి, రెండు కుక్క పిల్లల్లాగా అనిపించాయి. ఇంకా అలా రకరకాలుగా అనిపించాయి. కానీ ఏదనిపించినా కూడా ఈ పచ్చని చెట్లు ఆకులు ఇలా ఊగుతూ ఉంటే, ఆ నీలి ఆకాశంలో ఆ తెల్లని పాల నురుగులు లాంటి మబ్బులు నా కంటికి ఎంతో ఇంపుగా అందంగా కనిపించాయి, ఆనందాన్ని పంచాయి. మరి మీకేమనిపిస్తుంది? చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లైట్లో వెళ్ళినప్పుడు ఈ మేఘాలు పైనుంచి వెళ్తుందన్నమాట విమానం. ఆ మేఘాలు దూది పరుపులు పరిచినట్టు ఎంత బాగుంటాయో. పైనుంచి చూస్తే ఇంకా అందంగా మెరిపిస్తూ మురిపిస్తూ ఉంటాయి. అవి మెరిసిపోతూ మనల్ని మురిపిస్తూ ఉంటాయి. ఓకేనా? ఇంకో వంటకంలోకి వెళ్దాం. ఓ చేయండి, ఇది స్వీటు. ముందుగా ఒక కొబ్బరికాయకి ఒక చిన్న కప్పుతో బియ్యం తీసుకోవాలి. ఒక కొబ్బరికాయకి ఒక కప్పుతో బియ్యం. ఈ బియ్యాన్ని కడిగేసి నానబెట్టాలి. రాత్రి నానబెట్టాలి. మార్నింగ్ తీసేసి పిండి కొట్టుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా కొబ్బరి హల్వా చేస్తున్నాను. ఆ కొబ్బరికాయని ముక్కలు కొట్టి మిక్సీలో వేసి ముందు ఇలా కొట్టుకోవాలి. కూరు కొట్టుకున్న తర్వాత వాటర్ వేయాలి, ముందే వాటర్ వేసేయకూడదు. తర్వాత ఇలా కొట్టేసి కొబ్బరి పాలు తీయాలి. కొబ్బరి పాలు తీసిన తర్వాత వడకట్టేసి ఆ కొబ్బరి కూరని నేను పక్కన ఉంచాను. తర్వాత ఈ బియ్యాన్ని కూడా పిండి కొట్టేసి ఆ పిండిలో వాటర్ వేసి మళ్ళీ ఇలా మిక్సీ పట్టి పాలు తీసి పాలు వడకట్టాను. ఇప్పుడు రెండు కలిపిన మిశ్రమం మాట ఇది. మిశ్రమం కొబ్బరి పాలు, బియ్యం పాలు కలిపినవి. ఇవి రెండు కలిపి పక్కన పెట్టాను. ఈ బియ్యం కొట్టింది కూడా కొబ్బరి తురుము, బియ్యంలో వచ్చిన నూక కూడా ఇలా పక్కన ఉంచాను. అది ఇంకొకటి చేస్తాను, మీకు చూపిస్తాను. ఇంక ఇది హల్వా కదా. ఇప్పుడు నేను దాంతో ఒకప్పుడు బియ్యం వేసాను కదా, ఒకప్పుడేమో కొబ్బరి పాలు, రెండు కప్పులు బెల్లం వేస్తున్నాను. చూడండి, కరిగించి బెల్లం కరిగించి శుభ్రంగా ఫిల్టర్ చేసి ఇసుక లేకుండా తీసేసి ఫిల్టర్ చేసి కప్పుతో కొలిచి 2 కప్పులు వేస్తున్నాను. మా రాజుగారి మాటలు వినిపిస్తున్నాయి పక్క నుంచి. ఓ పక్క బాతులు, ఓ పక్క మనుషులు, ఓ పక్క ఈయన అన్నీ గాలు గాలు, బయట గాలు గాలుగా ఉందని లోపలికి వచ్చాను, అయినా సరే వినిపించేస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇలా 2 కప్పులు వేసాను. ఇది యాక్చువల్గా పంచదార వేసి చేస్తారు, పంచదార ఎందుకులే అని నేను బెల్లం వేసాను. ఇందాక మనం పెట్టుకున్న ఇదే ఈ నేను మూకుడు అంటాను దీన్ని, కడాయి అంటారు కదా అందరూ. ఇది దలసరిగా ఉంటుంది, మాడకన్నా వస్తుంది, అందుకనే దీన్నే అన్నిటికీ వినియోగిస్తూ ఉంటాను. ఇది పెట్టి చక్కగా దీంట్లో వేసేసాను. వేసేసిన తర్వాత చక్కగా కలుపుతూ జీడిపప్పుని వేయించుకొని ఎర్రగా నేతిలో వేయించి గుండ కొట్టి పక్కన పెట్టాను. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా, ఇలా ఉడుకుతూ ఉన్న దాన్ని కాసేపు అయ్యాక మూత పెట్టాలి. ఇది జీడిపప్పు. ఈ జీడిపప్పు ఎర్రగా వేయించి ఇలా గుండా గుండగా కొట్టుకొని ఉంచుకోవాలి పక్కని. అది ఉడుకు పట్టాక అందులో వేసేయాలన్నమాట. చూపిస్తాను ఉండండి, స్కిప్ చేయకండి, కంగారు ఎందుకు, చూపిస్తాను కదా. ఇప్పుడు వేసేస్తున్నాను. అది కొంచెం ఉడికింది, ఉడికిన దాంట్లో వేసేసాను. వేసేసి శుభ్రం కలిసేదాకా షేక్ చేసి బాగా కలుపుకోండి. అంతా కలిపేసి కలిసిపోయేదాకా బాగా ఉండలు కట్టకంట బాగా కలిపేసుకొని, ఇప్పుడు ఉడుకు పడుతున్నప్పుడు ఇది మన చేతుల మీదకి తూలి చేతులు కాలే అవకాశం ఉంటుంది. అందుకని వారంపుగా మూత పెట్టి మూత చాటు నుంచి అట్ల పుల్లతో కలుపుతున్నాను. ఇది ఆల్మోస్ట్ హల్వా కాబట్టి బాగా పాకం వచ్చేలాగా కలపాలి, కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇదిగో చిటికలో అయిపోయి వంటకం అని మాత్రం నేను చెప్పలేను, కొంచెం సమయం పడుతుంది, సహనంతో చేసుకోవాలి. ఇది బెల్లానికి బదులు పంచదార వేసుకుంటే తెల్లగా ఉంటుంది. ఫుడ్ కలర్ ఇష్టమయ్యే వాళ్ళకి ఫుడ్ కలర్ కూడా మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. నేను బెల్లం వేసాను, అందుకే కలర్ అక్కర్లేదని. ఇది బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. ఇంకా నాకు చాక్లెట్ కలర్ అంటే ఇష్టం, అందుకని చెప్పి ఇంకా ఈ కలర్ సరిపోతుందని నేను ఏ కలరు వాడలేదు. పంచదారతో చేసింది వేరేగా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. ఇది నేను పంచదారకి బదులు బెల్లం వేసాను అనమాట. చూద్దాం ఎట్లా ఉంటుందో అని. ఇంతకుముందు అయితే వేయలేదు, ఈసారి వేసాను బెల్లం. పంచదారతో చాలాసార్లు చేశానులేండి. అది ఆనెగుంది హల్వా, మా అమ్మమ్మ గారిది, హంపి విజయనగరం. ఆనెగుంది వంటకాలు చేస్తూ ఉండేవారు మా తల్లిగారు. అది ఇది చెప్పేవారు, ఆనెగుంది హల్వా అని చెప్పేవారు, అందుకని నేను అలా అంటున్నాను.
ఎవరైనా మరి చేసుకుంటే మరి నాకు తెలీదు మళ్ళీ, ఎందుకంటే ఆక్షేపిస్తారు కదా, అది ఆనేగుందులేనా కానీ ఇంకెవరు చేసుకోరా అని అనుకోవచ్చు కదా, అందుకని చెప్తున్నాను మా తల్లిగారు చెప్పి. ఇక ఒక్క చెంచా నెయ్యి వేసాను, ఫైనల్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకే ఒక చెంచా వేసాను, ఒక స్పూన్ మాత్రం దీనికి రాసాను. ఎక్కువ నెయ్యి అక్కర్లేదు. మీరు గమనిస్తున్నారా, ఇందులో పంచదార లేదు, నెయ్యి లేదు, అంతా మంచిదే. ఇలా అచ్చిపోసి సాఫ్ట్గా చేసి ఉంచాను. కొంచెం బాగా చల్లారాక ముక్కలు కట్ చేసుకోవాలి. నేను గాబరా కొద్దీ కొంచెం వేడిమే కట్ చేసేదాన్ని, ఒక షేప్లో రాలేదు, ఏదోలా ముక్కలు కట్ చేసాను. ముక్కలు అయితే వచ్చేసాయి. తిని చూశాను, బా ఎంత బాగుందో, మాడుగుల హల్వాలాగా చాలా బాగుంది. ఇది ఆనేగుంది హల్వాలాగా రాలేదు, మాడుగుల హల్వాలాగా వచ్చింది, చాలా బాగుంది. ఇది బెల్లానికి బదులు పంచదార వేసుకుంటే అప్పుడు ఆనేగుంది హల్వాలాగా వస్తుంది ఏమో, మరి చూడాలి. ఈసారి నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తాను అది పంచదారతో ప్రాపర్గా. ఎందుకంటే ముందు నేను కొంచెం పూర్తిగా పాలు పిండి తీయలేదు కొబ్బరిలో, కొంచెం వదిలేశాను వేరే ఐటెం కోసం అని. ఇది పూర్తిగా దీనికోసమే పక్కా కొలతలతో మీకు వేరేగా ఇంకో రోజు చేసి చూపిస్తాను ఆనేగుంది హల్వా. ఓకేనా, ఇది అయిపోయింది కదా. ఇంకా
ఈ హల్వా చేసినప్పుడు వడ ఫిల్టర్ చేసినప్పుడు, పాలు తీయడానికి ఫిల్టర్ చేసినప్పుడు వచ్చిన కొబ్బరి కూరు, అదే వరినూక మిగిలింది, దాంతో రొట్టె పెట్టాను కదా, చూసారు కదా, అది కూడా తిని చూసాను, చాలా బాగుంది. అలా కాకుండా మనం వేరేగా వేరే కొబ్బరికూరు వరినూక రొట్టె కోసం స్పెషల్గా చేసుకొని రొట్టె కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది నేను ఇలా ఒక ఐడియా క్రియేట్ చేశాను, అది కూడా వేస్ట్ అవడం ఎందుకని అలా తయారు చేశాను. అది కూడా చాలా బాగుంది. ఇంక ఈ హల్వా కూడా బాగుంది. కాకపోతే ఈ హల్వాని అసలు ఇది నేను సొంతంగా ప్రయత్నం చేశాను బెల్లం వేసి. ఇది యాక్చువల్గా బెల్లం వేయరు, దీన్ని ఆనేగుంది హల్వా అని అంటారు, కొబ్బరి హల్వాని. అక్కడ చేస్తారేమో మరి నాకు తెలియదు, నా చిన్నప్పుడు అలా అనేవారు, అప్పటి నుంచి అదే పేరు. బెల్లం వేయరు, పంచదార వేస్తారు, వేసి చేస్తారన్నమాట. జీడిపప్పు నేను ఇలా ముక్కలు చేసేసాను, అది కూడా వేయరు అందులో. అది ఇంకో రోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా ట్రై చేయండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు ఇలా బెల్లం వేసి ప్రయత్నం చేయండి. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, చాలా బాగుంది. బెల్లాన్ని ఇష్టపడే వాళ్ళకి ఇది నచ్చుతుంది. బెల్లం వేసినట్టు తెలియట్లేదు యాక్చువల్గా, నిజానికి అసలు బెల్లం వాసనే తెలియట్లేదు, చాలా బాగుంది. ఒకే ఒక్క స్పూన్ నెయ్యి వేసాను. ఆ నెయ్యి వేసినప్పుడు కెమెరా ఆన్ చేశాను అనుకున్నాను, చూసుకోలేదు అన్నమాట, మళ్ళీ అబద్ధం ఆడినట్టు ఉంటుంది కదా, ఎక్కువ నెయ్యి వేయలేదు. పళ్ళానికి ఇది వేసినప్పుడు పళ్ళానికి రాసిన నెయ్యి ఒక స్పూను, ఇందులో వేసింది లాస్ట్లో దించే ముందు ఒక స్పూన్ నెయ్యి వేసి దించేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నెయ్యి అక్కర్లేదు, ఎందుకంటే కొబ్బరికూరలో కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి.
చాలా బాగుంది. ఇంకా వంకాయ కూర కూడా చాలా బాగుంది, మీరు ప్రయత్నించండి. ఆ వంకాయకి బదులు బంగాళదుంప చేసుకోవచ్చు, బెండకాయ చేసుకోవచ్చు, ఇలా కొన్ని రకాల కాయగూరలతో ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ముక్కలు కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఎంత బాగుందో టేస్ట్.
సీరియల్లో కమర్షియల్ బ్రేక్ లాగా యాడ్స్ వస్తాయి కదా, అలాగా నేను యాడ్స్ ఇస్తున్నాను. ముందు ఆకాశం చూపించాను, ఇప్పుడు ఒక మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క చూపిస్తున్నాను. షుగర్కి వాడే మొక్కని వేరే మొక్కని వాడేస్తున్నారు, అలా చెయ్యొద్దు. ఇది మాట షుగర్కి వాడేది, పువ్వు ఇలా వస్తుంది ఈ మొక్కకు. నాకు చుట్టాలు మా ఇంటికి గార్డెన్ చూడడానికి వచ్చినప్పుడు చాలామంది చెప్పారు, వేరే మొక్క చూపించి అది వాడుతున్నాం షుగర్కి అని. ఇలా ఒకదానికొకటి వాడి పొరపాట్లు చెయ్యొద్దు ప్లీజ్. సరస్వతి ఆకు అనుకొని డాలర్ ప్లాంట్ వాడేస్తున్నారు. ఇంకోటి ఈ షుగర్ ప్లాంట్ ఇది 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 అనుకొని వేరే ప్లాంట్ వాడేస్తున్నారు. రణపాలు అనుకొని క్రోటన్స్ వాడేస్తున్నారు. ప్లీజ్ దయచేసి అలా వాడకండి. ఆ బ్రేక్ అయిపోయింది కదా. రెండో ఐటమ్ ఏంటంటే నేను ముందుగా తీసుకున్న కొబ్బరి తురుము అలాగే బియ్యం కలిపి ఇలాగా ఇందాక బియ్యం పాలు తీసాను కదా, ఆ నూక కలిపి ఒకసారి మిక్సీలో తిప్పేసి ఇలా రొట్టె పెట్టేశాను. మనకి అందులో హల్వా చెయ్యగా మిగిలిన ఐటమ్స్తో ఇలా రొట్టె పెట్టాను. కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. ఒకే సామాగ్రితో రెండు రకాల స్వీట్లు తయారైపోయి ఇచ్చోండి. ఎంత టేస్ట్గా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో అనుకోకుండా అది కొబ్బరి తురుము పడేయడం ఎందుకు, నూక కూడా వచ్చింది. వరి నూక బియ్యం పిండి కొట్టినప్పుడు నూకలాగా కూడా వచ్చింది. అవి రెండు కలిపేసి ఒకసారి మిక్సీలో తిప్పేసి ఇలా రొట్టె పెట్టేసి ముక్కలు కట్ చేసి ఇచ్చాను మా రాజుగారికి. శుభ్రం తిన్నారు, నాకు కూడా నచ్చింది. ఓకేనా? ఇవన్నీ మీకు నచ్చినట్లయినా ఇంకా మరి
ఈరోజు మన వీడియోలో నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చాయా? ఈ వంటకాలు మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.